Hello everyone, welcome to my channel. Friends, ఈరోజు మీకోసం మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. ముందుగా అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అయితే ప్రతిరోజు ఒక మంచి వీడియో అయితే మంచి మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకి నేనైతే మా వీడియో రూపంలో అయితే చేసి పెడతాను. అయితే ఇలాంటి ఛాన్స్ అయితే మళ్ళీ రాదు. ఏపీ గ్రామ సచివాలయం పరిధిలో మనకి టెన్త్ అర్హత ఉంటే చాలు ఆశా వర్కర్ జాబ్స్ అని చెప్పేసి మనకి కేవలం టెన్త్ అర్హత ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఆశా వర్కర్ నోటిఫికేషన్ అయితే మనకి ఈ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్గా డిస్టిక్ వైజ్ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అయితే అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ community process national health mission N A M పరిధిలో భాగంగా అనంతపురం జిల్లా జిల్లాలో రూరల్ మరియు అర్బన్ ప్రాంతాల్లో మొత్తం యాభై ఎనిమిది మంది ఆశా కార్యకర్తల నియామకం కొరకు అయితే అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే ఆహ్వానించారు. అయితే అర్హులైన వారు ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకునే వారికి అప్లై చేసుకునే ఎలిజిబిలిటీ అయితే ఉంది. అయితే సచివాలయంలో అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సిందిగా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ఈబి దేవి గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే సచివాలయానికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు, ఓకేనండి. అయితే ఈ యొక్క కార్యకర్తల నియామకం అయితే గ్రామీణ, పట్టణ మరియు ఆరోగ్య పారిశుద్ధ్య పౌష్టికాహార కమిటీ ద్వారా అయితే వచ్చిన దరఖాస్తుల నుండి అయితే ప్రతిభ కలిగిన మూడు అప్లికేషన్లు జిల్లా ఆఫీస్కి అయితే పంపవలను. అయితే వచ్చిన అప్లికేషన్లు డిస్టిక్ హెల్త్ సొసైటీ ద్వారా అయితే నియామకాలు చేయడం అయితే జరుగుతుంది. అయితే తప్పనిసరిగా మహిళా అభ్యర్థి సంబంధిత గ్రామ వార్డులో నివసిస్తూ ఇరవై సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉండాలి. అయితే వివాహిత ఉండాలి. అయితే వితంతువులు, విడాకులు పొందిన భర్త నుండి విడిపోయిన లేదా నిస్సహాయులైన మహిళలు కూడా ప్రాధాన్యత అయితే ఇవ్వబడును. అయితే పదవ తరగతి ఉత్తీర్ణ అయ్యి ఉండాలి. అంటే పదవ తరగతి ఖచ్చితంగా చదివి ఉండాలి. అయితే తెలుగు బాగా చదవడం, రాయడం తప్పనిసరిగా అయితే వచ్చి ఉండాలి. ఆరోగ్య సంక్షేమం, పారిశుద్ధ్యం మరియు గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన, చక్కగా ఇతరులను వివరించే తత్వం, నాయకత్వ లక్షణం ఇలాంటివి అయితే ఉండాలి. అయితే దరఖాస్తుతో పాటు అందజేయాల్సిన ధృవపత్రాలు అయితే మనకి నివాస ధృవపత్రము, తహసీల్దార్ ద్వారా అయితే జారీ చేయబడిన నివాస ధృవపత్రము, ration card, B P L card, voter card, Aadhaar card, bank pass pass పుస్తకం, అదే పదవ తరగతి సర్టిఫికేట్ కాపీ, ఓకేనండి. వితంతువు, విడాకులు పొందిన భర్త నుండి విడిపోయిన స్త్రీలు కూడా అయితే అయినట్ల ఈ స్థితికి సంబంధించి అయితే సొంత డిక్లరేషన్ అయితే ఇవ్వబడింది. ఒకటి ఒకటో నోటిఫికేషన్ తేదీ అయితే ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు అయితే అవకాశం అయితే ఉందండి. మీరు అంటే వెంటనే అయితే అప్లై చేసుకోండి. అయితే తాత్కాలికంగా జాబితాను ప్రతినిధి అయితే మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే అవకాశం అయితే ఉంటుంది. Okay friends, good luck.